జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం ముఖ్య అతిథిగా జనసేన సీనియర్ నాయకులు తోట నాగేష్ పాల్గొన్నారు. సభ్యత్వ నమోదు క్రియా వాలంటీర్లు అందరితో సమావేశమై వారికి దశ దిశ నిర్దేశించి ఇప్పుడున్న సభ్యత్వాలను దాటి 10లక్షలు పూర్తి అయ్యేలా పనిచేయాలని సూచించిన బోడపాటి శివదత్. తోట నాగేష్ మాట్లాడుతూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని జనసైనికులంతా క్యాడర్ నుండి నాయకులుగా మారాలని సూచించారు. ప్రజాభిమానానికి మించిన పదవి దొరకడం కష్టం. బోడపాటి శివదత్. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
జనసేన పార్టీలో నాకు దక్కిన గౌరవం ఏంటంటే, స్టేట్లో ఏ మూలకెళ్ళి ఎక్కడ నా కారు ఆపినా, ఎక్కడ దిగినా కనీసం 10 మంది వచ్చి నన్ను పలకరిస్తున్నారు. అన్నయ్య, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అన్న, నీ కష్టం చూసాం, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీతో ఫోటో కావాలని అడుగుతుంటే ఇంతకు మించిన పదవి జనసేన పార్టీలో మనకి ఏముంటుంది?
దిశలో పాయకరావుపేట నియోజకవర్గంలో ప్రతి ఒక్క జన సైనికుడు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల అనుసారం భాగస్వాములు కావాలని జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్తు పిలుపునిచ్చారు. ప్రతిష్టాత్మకంగా ప్రారంభమైన జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా శుక్రవారం స్థానిక పార్టీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పాయకరావుపేట నియోజకవర్గంలో 10,000 దాటి పార్టీ సభ్యత్వాన్ని నమోదు చేసేందుకు గాను ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉన్నారని, అందుకు సంబంధించి పాయకరావుపేట నియోజకవర్గంలో తన సారథ్యంలో 5,000 దాటి సభ్యత్వం పూర్తి చేయనున్నామని తెలిపారు. పార్టీ ముఖ్య నాయకులు మాజీ జిల్లా గ్రంథాల సంస్థ చైర్మన్ తోట నాగేష్ సమక్షంలో జిల్లా పార్టీ నాయకులు ఆకేటి గోవిందరావు కురందార్.
నిజం చెప్తున్నాను, ఈరోజు జనసేన పార్టీలో నాకు దక్కిన గౌరవం ఏంటంటే, స్టేట్లో ఏ మూలకెళ్ళి ఎక్కడ నా కారు ఆపినా, ఎక్కడ దిగినా కనీసం 10 మంది వచ్చి నన్ను పలకరిస్తున్నారు. అన్నయ్య, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అన్న, నీ కష్టం చూసాం, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీతో ఫోటో కావాలని అడుగుతుంటే ఇంతకు మించిన పదవి జనసేన పార్టీలో మనకి ఏముంటుంది?